బండి తాళం ఇక్కడ. వాళ్ళకి ఇచ్చేసినాం మళ్ళీ.
వాళ్ళకన్నా ఉంది.
వాళ్ళకన్నా ఉంది. నిజంగటనా? ఎవరి కాడ ఉంది?
స్టైల్ ఉంది హీరోనా పెద్ద మనిషి. Okay, okay, thank you. చిరునవ్వు నవ్వుతున్నావు అట్లే.
ఏం వెంకట.
కార్యక్రమంలో డ్రాలో 8వ జత అయినటువంటి శ్రీ బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా, మల్యాల గ్రామం, మండలము, కంబైండ్ శ్రీ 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 బరక సంజీవరాయ స్వామి వారి ఆశీస్సులతో సాయి వర్ధను, మిడ్తూరు గ్రామం, మిడ్తూరు మండలము, నంద్యాల జిల్లా వారు మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేశారు.
కంబైండ్ జత షేక్ మైబన్న, మిడ్తూరు రమణారెడ్డి.
హాయ్ అన్న, హాయ్.
ఆహా!
రాసుకో బ్రహ్మ అంతేనా మీకు?
రెండవ రౌండ్ పూర్తయినది. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో మిత్రమా 14 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. సాయి వర్ధన ఎడమ వైపు, కుడివైపు షేక్ మైమున్నా మల్యాల గ్రామము, డోన్ మండలము, నంద్యాల జిల్లా వారు వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
సరిగ్గా ముందు పట్టుకునే కుడి పక్క పట్టుకునే మనిషి గాడ్జల లెక్క గర్జిస్తున్నాడు. దాన్ని ఏమో మాటలు నేర్పించినట్టున్నాడు,
Hello hello హలో
అందరినీ భయపిస్తున్నాడు. రాజేషు ఏందో అయింది నీకు ఎలా?
hello
అది ఏందయిందో నాకే అర్థం కాలే.
hello హలో కాంజారే. అవును, ఎవరు మీరు?
మూడవ రౌండ్ పూర్తయినది.
హలో
900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి 19 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానములో కొనసాగుతున్న కన్నా మూడవ రౌండ్లో మిత్రమా 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
హలో, వస్తుంది చూడు, ఇప్పుడు చూసుకో.
షేక్ మైమున్నా మల్యాల గ్రామం, డోన మండలము, నంద్యాల జిల్లా కంబైండ్ సాయి వర్ధను మిడ్తూరు.
నువ్వు తల వంచినావు, అది వంచింది, నాకేదో అర్థం కాలే. అది నిన్ను లవ్ చేస్తుందో, నువ్వు దాన్ని లవ్ చేస్తున్నావు.
సాహెబు మల్యాల సాహెబు
ఏడో ఏం కదా, నీళ్ళు అయిపోయి రాయేసుకు ఏమన్నా కానీ ఏందో చేసినావు మధ్యాహ్నం.
ఎండ అట్లా పెట్టు, ఎత్తు పైకి ఎత్తు.
తినేసి చేస్తారన్న
మీరు
పోయినా అన్న వినా తినేస్తాను.
కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి లా అండ్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. కార్యక్రమానికి వచ్చేసినటువంటి పాత్రికా మిత్రులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నాలుగవ రౌండ్ పూర్తయినది. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసి ప్రథమ 2, 3కు వెనుకబడి నాలుగవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సాయి వర్ధను ఎడమ వైపు మిడ్తూరు గ్రామము, కుడివైపు షేక్ మైమున్న మల్యాల. ఆయన ఊగుతున్నాడు, ఈయన ఊగుతున్నాడు. దాని కాడి అంటే అట్లా నేర్పించింటారు పని ఇంటికాడ. ఐదవ రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి ఐదవ రౌండ్ లో తిరిగి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
హలో, ఏంది
లాస్ అయినది కవర్ చేశారు కానీ తిప్పే కాడనే ఇబ్బంది పడుతున్నాయి.
ఏంది గుణకాన్నే
పోతే బ్రహ్మాండం పోతున్నాయి, తిరిగే కాడనే కాస్త తడిబిడి. ఇప్పుడే కాంబినేషన్ కలిసిపోయినాయి, కొంచెం అర్థం కాలేదు.
ఏమో తెలియదు ఇంకా,
దీని భాష దానికి అర్థం కాలేదు, దాని భాష దీనికి అర్థం కాలేదు. రెండు మంచిదిలే.
ఏమో కొనుక్కొచ్చుకో.
ఏంటంటే నువ్వు పోతున్నావు నేను పోతున్నా అనేది అర్థం కాలేదు వాళ్ళకి.
లైవ్లో రికార్డ్ అవుతున్నా.
రెండు మంచివే.
సరే,
ఈయన ఎగురుతున్నాడు దాన్ని వెంబడి. పోతున్నాయి పోతున్నాయి, చెన్నై ఎక్స్ప్రెస్ లెక్క దూసుకెత్తున్నాయి. బ్రహ్మాండమైన పోరాటం చేస్తున్నాయి. సరిగ్గా సుడిగాలి వస్తుంది.
దుమ్ములు లేపుతున్నా సుడిగాలి.
చుట్టగాలి మధ్యలో ఒకటి.
నీ గొడుగులు వేసిపోతుందిరా. రేపు ఉండవల్లి కూడా పెడతారా లైవ్?
అవును సార్, ఉన్నాయి సార్.
వస్తా నేను ఉండవల్లికి.
ఆరవ రౌండ్ పూర్తయినది.
చుట్టాలు ఉండరు ఆడ మనకి.
అవునవును,
1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసి
రాలేదు బ్రో, ఆర్కే బుల్స్ రాలేదు ఇక్కడ.
ప్రథమ 2కు వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సాయి వర్ధన మిడ్తూరు కమ్మాయిడు షేక్ మైమున్న మల్యాల.
ఏమది?
ఆర్కే బుల్స్ వచ్చలేవు.
7వ రౌండ్ పూర్తయినది. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ 2కు వెనుకబడి మూడవ స్థానానికి 7వ రౌండ్లో మిత్రమా 8 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానానికి 7వ రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు సాయి వర్ధన్, మిర్తూరు గ్రామం.
అది ఇటుంటే ఏడెత్తుదో. ముందు తలతో కొడుతుంది, వెనకల తోక ఎత్తింది.
ఏ తోక పట్టుకున్నాడు చూడు, తోక పట్టుకుంటున్నాడు.
8వ రౌండ్ పూర్తయినది. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ 2కు వెనుకబడి మూడవ స్థానానికి 8వ రౌండ్లో మిత్రమా 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పికప్ కావాలి, పికప్. ఎన్ జయచంద్రారెడ్డి గారు, రాయల చెరువు, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు తక్షణమే అందుబాటులోకి రావాలి. 10వ జత మీకన్నా ముందు జత దేవుని సీటుకి ఎద్దులు లేవు, కార్యక్రమానికి సహకరించాలి. వచ్చే రౌండ్ 9వ రౌండ్. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. సమయము 5 నిమిషాలున్నది.
9వ రౌండ్ పూర్తయినది. 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ 2, 3కు వెనుకబడి 4వ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సాయి వర్ధనం మిడ్తూరు combined
Hello hello
Sheikh Maimanna Malyala.
Hello hello.
4 నిమిషాలు మాత్రమే సమయము. తండాల పని చేయక, తండాల పని చేయక. ఒకదే అదే అదే వచ్చింది, అదే మనకు. యాడిపోయినారు మనలో కమిటీలు. 10వ రౌండ్ పూర్తయినది. 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ 2, 3కు 4కు వెనుకబడి 4వ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా 10వ రౌండ్లో సమయం 3 నిమిషాలు మాత్రమే.
ఎన్నో రౌండ్ అది? అవరా ఎన్నో రౌండ్?
9.
39 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి 4వ స్థానానికి. మనోళ్ళు కమిటీలు ఆడి ఉన్నారన్నా అడిగిపోయి ఎద్దులెంబడి ఊరు తిరిగి కట్టే వేరే వాళ్ళకి వేరే మంచికి ఇచ్చి ఎద్దులెంబడి తిరుగు మాట వస్తుంది. నువ్వు అడవో ఎన్నికంబడవో ఎద్దులెంబడి పో.
కొడతలేకపోతుంది కదా అది. చిత్రపటేసి తొలి బియ్య అంటారా?
2 నిమిషాలు మాత్రమే సమయం. 11వ రౌండ్ 13 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేశారు. అడిగి పోరనా ఎందుకంబడి ఊరి వెనకేమో.
నాడైనా అడ్రస్ లేకుండా ఎప్పుడైనా
ఏడా
12వ రౌండ్ వైపు వెళ్తున్నాయి.
రాలేదు బ్రో బిఎల్ కేబుల్స్.
బాడలైన్ బాడలైన్ బాడలైన్. సమయము ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. హలో, 40 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు. 12వ రౌండ్ 14 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేశారు. 20 సెకండ్లు ఉన్నది.
ఏ మాకెళ్ళాడే
ఏంది మాట్లాడే మీరు ఎక్కడ కూడా తిండి కొడుకులు ఉంటారు. కడేం పెట్టుకోండి ఇక్కడ మరి మనిషి మొక్కన చూసుకుంటారు. సబ్బు ఎన్నాళ్ళకోసారి సబ్బు తీసుకుంటావు, మర్చిపోయి ఖర్చు తీసుకున్నాం.
దెంగ.
ముఖం ముఖం తుడుచుకురా ఒకసారి.
ఏ దెంగే తెలుసుకొని దేనికి వస్తాడు.
కడుతున్నా కొడతాం అనిపిస్తే ఆ గల్లీకి పోయేసి కానీ కనిపించదు.
దానికేనా నువ్వు
వద్దా? వచ్చిందా? వచ్చిందా? నిజం.
అని చెప్తాను తెలియదా?
వచ్చినప్పుడు ఫోన్ చేయాలా?
నువ్వు విన్నాడు కదా, నువ్వు చూపిస్తా కూడా నమ్మకపోతుంది.
ఏం ఆపిలా.
జాడ కూడా చూపిస్తున్నా.
హాట్స్పాట్ పని చేస్తాను.
నేను నెట్ అయిపోతా
అయిపోతుంది మరి.
ఫ్రీ నెట్ కదా.
దీనికి లేదు, దీనికి 10 నిమిషాలు కాదు కదా, 4G.
Hello, కోర్టులో బల ప్రదర్శన చేసిన కార్యక్రమంలో 8వ జత అయినటువంటి షేక్ మైమున్నా మల్యాల గ్రామం, డోను మండలము, నంద్యాల జిల్లా కంబైండ్ సాయివర్ధన్ మిడ్తూరు గ్రామం, మిడ్తూరు మండలము, నంద్యాల జిల్లా వారు వారికి ఇచ్చిన 15 నిమిషాల కాల వ్యవధిలో 12 పట్టలు తిప్పి 6 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగాయి.
అంతా నీ దానికి ఫోటోలు దిగుతాను. మంచిది. షేర్ మ్యాన్ చేయి,
అనగా వారి మొత్తం స్కోరు 3606 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగిన 8 జతల్లో ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి.
షేర్ మ్యాన్ చేయి.